దశాబ్ది కాలంగా తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించి దేశం మొత్తం తెలంగాణ వైపే చూసేలా చేసిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావుదని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ మ్యాకల రవి అన్నారు. కేసీఆర్ జన్మదిన వేడుకలను వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం శ్రీ జోడాంజనేయ స్వామి ఆలయ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య హాజరయ్యారు. ముందుగా ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజ నిర్వహించి స్వామివారి ఆశీస్సులతో కేసీఆర్ ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. అనంతరం కేక్ కట్ చేసి కేసీఆర్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మేకల రవి మాట్లాడుతూ పది సంవత్సరాల పాటు తెలంగాణను పరిపాలించి దేశం మొత్తం తెలంగాణ వైపే చూసే విధంగా చేసిన ఘనత కేసీఆర్ దని అన్నారు. కేసీఆర్ పాలన తెలంగాణ అభివృద్ధి పథంలో కొనసాగుతుందని గుర్తు చేశారు. తెలంగాణ ప్రజలు మళ్లీ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల మాజీ మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళ్ల చక్రపాణి, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బోరా బాబు, జిల్లా యూత్ అధ్యక్షుడు సందీప్ తో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Long live, long live K C R, long live, long live, long live K C R, long live.
అలాగే రానున్న రోజులలో ఇంక ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని కేసీఆర్ గారికి శ్రీ రాజరాజేశ్వర ఆశీస్సులు మరియు జోడాంజనేయ గారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, మన గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వారి కేసీఆర్ గారు మన తెలంగాణ కొరకు ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించిన గొప్ప మహానుభావుడు. అన్ని రంగాలలో మన తెలంగాణని ముందుకు తీసుకున్న నాయకుడు కాబట్టి రానున్న రోజులలో కూడా ఇంకా మనం మళ్ళీ ఆయననే ముఖ్యమంత్రి పదవి చేపట్టాలని కోరుకుంటూ, ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని చేపట్టినటువంటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కల్లుగొల్లు మాటలు చెప్పి గ్యారంటీ అని చెప్పి ఏ ఒక్కటి కూడా నిర్వ నిర్వర్తించలేదు కాబట్టి ప్రజలు కూడా మన తెలంగాణ బాపే రావాలని చెప్పని కోరుకుంటున్నారు.
Vemulawada urban B R S party ఆధ్వర్యంలో అగ్రహారం జోడాంజనేయ స్వామి దగ్గరకు వచ్చి ఈరోజు తెలంగాణ జాతిపిత బాపు కేసీఆర్ గారి జన్మదినం వేడుకల సందర్భంగా జోడాంజనేయ విగ్రహ జోడాంజనేయ స్వామికి కేసీఆర్ గారు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పి మళ్ళీ తెలంగాణ ముఖ్యమంత్రిగా చేపట్టి ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పి ఈ జోడాంజనేయ స్వామి విగ్రహ స్వామిని వేడుకోవడం జరిగింది.
నాడు ఉద్యమ స ఉద్యమ రథసారథి తెలంగాణను ఏక ఏకతాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ సాధించి మరియు ఆ సాధించిన తెలంగాణను పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి తెలంగాణ రాష్ట్రాన్ని దేశమే తెలంగాణ రాష్ట్ర వైపు చూసే విధంగా పరిపాలించి అనేక రంగాలలో సాగునీటి రంగంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి అందరికీ సాగునీరు తాగునీరు అందించిన ఘనత కేసీఆర్ గారిది. ఎందుకంటే ఇవాళ గ్రామాలు స్వచ్ఛంగా మంచిగా ఉన్నాయనంటే దానికి కేసీఆర్ గారు కారణం. అందుకే ఈ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వలలు కాని హామీలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉన్న రాష్ట్రాన్ని నాశనమయ్యే విధంగా పరిపాలన చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలకు ఆల్రెడీ ఆటోమేటిక్గా వన్ ఇయర్లోనే ఈ అర్థం కావడం జరిగింది. రానున్న రోజుల్లో భవిష్యత్తు మన బీఆర్ఎస్ పార్టీదే అని చెప్పి తెలియజేస్తూ.
తెలంగాణ రాష్ట్రం సాధించిన నాయకుడు, సాధించిన రాష్ట్రాన్ని ఈ భారతదేశంలోనే అభివృద్ధిలో అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దిన గొప్ప నేత, తెలంగాణ ప్రజానీకం అందరూ కూడా బాపుగా పిలుచుకునే కె చంద్రశేఖరరావు గారి జన్మదినం మనందరికీ ఎంతో శుభ శుభదినం, పండగ రోజు. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత గడిచిన పదేళ్లలో అభివృద్ధిలో, సంక్షేమంలో కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మిడ్ మానేరు మిడ్ మానేరు నుంచి మల్కపేట రిజర్వాయరు, అట్లాగే సింగసముద్రం వరకు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా, లిఫ్ట్ ద్వారా నీళ్లు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం కోసం ప్రాజెక్టులు నిర్మించిన గొప్ప నాయకుడు కేసీఆర్ గారు.